Hi viewers, పాపం Veerabhadrarao గారు మంచి నటుడు. నేను ఈయనని ఇంతకుముందు మా అమ్మ వాళ్ళు ఇప్పుడు సెపరేట్ రూమ్ కాబట్టి ఎవరు రూమ్ వాళ్ళే. ఇంతకుముందు కంబైన్డ్ కామన్ రూమ్ అనేది ఉండే, అప్పుడు టీవీ ఉండేది. అది చూస్తున్నప్పుడు వాళ్ళు సీరియల్స్ పెట్టుకునేటప్పుడు నేను ఎక్కువ ఇతను చూసాను, భలే భలే యాక్ట్ చేస్తున్నాడు ఇతను అనిపించారు. నేను తింటూ ఉన్నా సరే టీవీ చూడక తప్పదు కదా, సో అప్పుడు చూసేవాడు. అండ్ అంతకుముందు మాకు నెట్లో కేబుల్ లేకపోతే దూరదర్శన్ ఉండేది నా చిన్నప్పుడు. అప్పుడు చూసినప్పుడు నేను నేను కొన్ని సందర్భాలు చూసున్నా. మంచి నటుడు, సినిమాల్లోకి వచ్చాడు, సినిమాలో బాగా చేస్తాడు Veerabhadrarao. ఈయనకి రెండు నెలల క్రితం ఇంట్లో పాపం జారి పడ్డాడు. పడిన తర్వాత ఆసుపత్రికి వెళ్తే కోమాలో ఉన్నాడు అని అన్నారు, ట్రీట్మెంట్ నడుస్తుంది. ఇప్పుడు పాపం చనిపోయారు. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, ఇంట్లో పెద్దవాళ్ళు ముఖ్యంగా ము నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా గుర్తుంచుకోండి, నైట్ టైము సడన్గా లేచి వాష్రూమ్కి వెళ్ళకండి. లేచేటప్పుడు కూడా సైడ్కి తిరిగి లేవండి. లేచాక జస్ట్ కనీసం ఒక థర్టీ సెకండ్స్ అలా కూర్చోండి. ఆ తర్వాత నెమ్మదిగా లేచి వాష్రూమ్కి వెళ్ళండి, then అలాగే రండి. ఇప్పుడు ఏమవుతుందంటే సడన్గా కొంత కళ్ళు తిరిగేస్తుంది కొంతమందికి. ఆ కళ్ళు తిరిగిన మూమెంట్లో ఏమవుతుందంటే పడిపోతున్నారు పాపం వాళ్ళు. తలకి బలంగా గాయం తలకి తగిలితే కష్టం కదా. సో ప్రజెంటు కరోనా తర్వాత, కరోనా వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత చాలామందికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తున్నాయి. అందులో ప్రధానమైంది ఒక్కసారిగా తల తిరగటం, ఒక్కసారిగా కళ్ళు బయర్లు కమ్మటం, ఒక్కసారిగా చూపు అసలు ఏం కనిపించకపోవటం, ఒక్కసారిగా ఇక పడిపోవటం, స్పృహ దెబ్బ అన్నట్టు. సో ఇటువంటివి ఎక్కువగా నైట్ టైం జరుగుతూ ఉన్నాయి, లేదా ఎర్లీ మార్నింగ్ జరుగుతూ ఉన్నాయి. సో పెద్దలైనా పిల్లలైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా కనుక నైట్ లేచి వాష్రూమ్కి వెళ్తూ ఉన్నా, కుర్రవాళ్ళు ఎవరైనా కొంచెం మేలుకొని ఉండండి ఆ కాసేపు, ఓకేనా? ఎందుకంటే పడగానే మనం చూస్తే ఇమీడియట్గా ఆసుపత్రికి మనం కాపాడుకోవచ్చు. అందుకోసం వీడియో ఇస్తున్నా. అండ్ Veerabhadrarao గారి ఆత్మగా శాంతి చేకూరని చెప్పేసి కోరుకుంటూ ఉన్నా.